అందరికీ నమస్కారం అండి. అక్కినేని దేవదాస్ క్రేజ్ ఎలా ఉండేదో చెప్పడానికి ఈ ఒక్క గొడవే చాలు. అది ఏంటన్నది ఈరోజు మనం చూద్దాం. అక్కినేని నాగేశ్వరరావు నటించిన దేవదాస్ చిత్రం ఏళ్ల తరబడి ఆడింది. ఈ సినిమా కథకు పాటలు ప్రాణం పోశాయి. మొత్తంగా ఈ సినిమా అప్పట్లో అందరికీ పేరు తెచ్చింది. అంటే సావిత్రి నుంచి అక్కినేని వరకు పాటలు పాడిన ఘంటసాల నుంచి డైరెక్టర్ వరకు అందరి క్రేజు ఈ సినిమా పెంచేసింది. దీంతో ఎక్కడ ఎవరు నలుగురు గుమిగూడినా దేవదాస్ పాటలే పాడుకునేవారు. రేడియోల్లో, గ్రామ్ఫోన్లో ఈ పాటలే వినిపించేవారు. ఘంటసాల పరంగా చూస్తే ఈయన గాయకుడే అయినా రక్త కన్నీర్ నాగభూషణం మాదిరిగా గ్యాప్లో వచ్చి నాటకాలు ఆడేవారు. ఇలా దేవదాస్ సినిమా తర్వాత వచ్చిన కొద్దిపాటి గ్యాప్లో తెనాలకు వచ్చి సక్కుబాయి నాటకంలో నటించారు. ఘంటసాల ఆ నాటకానికి యోగి వేషం వేశారు. ఆయన పాత్ర స్టేజీ మీదకి రంగరంగ ఎనండి అన్న పాటతో ఆయన ఎంట్రీ ఇవ్వాలి. అయితే ఘంటసాల ఆ నాటకంలో నటిస్తున్నారని తెలుసుకున్న ప్రేక్షకులు 2-3 దృశ్యాలు ఆయన దగ్గర నుంచి ఘంటసాల రావాలి రావాలని గగ్గోలు పెట్టారు. నిజానికి నాటకంలో సెకండ్ హాఫ్ నుంచే ఘంటసాల ఎంట్రీ ఉంటుంది. అయినా జనాలు మాత్రం ఘంటసాల కోసం పట్టుబట్టారు. దీంతో ఈ గోల తట్టుకోలేక ఘంటసాల ఎంట్రీ ఇచ్చారు. తనదైన శైలిలో రంగరంగ అంటూ గానం చేశారు. అయితే అది నాటకమని అలానే నటించాలని ప్రేక్షకులు తెలిసినా దేవదాసు మినియాలో ఉన్న ప్రేక్షకులు మాత్రం యోగి వేషంలో ఉన్న ఘంటసాలను దేవదాసు పాటలే పాడాలని పట్టుబట్టారు. దీంతో ఆయన ప్రేక్షకులకు దండం పెట్టి, బాబు నాటకం జరగనివ్వండి, అయిన తర్వాత పాటలు పాడతాను, దేవదాసు ఒక్కటే కాదు మీరు అడిగిన పాటలన్నీ పాడతాను అని అన్నారు. నాటకం పూర్తి అవుతూనే ఘంటసాల సినిమా పాటలు, గ్రామ్ఫోన్ పాటలు పాడేవారు. ఇది అక్కినేని దేవదాస్ క్రేజ్ అని అప్పట్లో పత్రికలు రాశాయి. కొత్తగా రిలీజ్ అయ్యే సినిమాలు కానీ వెబ్ సిరీస్ కానీ ఏ రోజుకి ఆ రోజు నేను రివ్యూ పెడుతుంటాను. నేను ఫిలిం డిస్ట్రిబ్యూటర్ని కాబట్టి నాకు ఏ రోజు రిలీజ్ అయిన సినిమా ఆ రోజే రెండు రాష్ట్రాల నుంచి కలెక్షన్స్ అయితే వస్తూ ఉంటాయి. నేను చెప్పే రివ్యూ అయితే జెన్యున్గానే ఉంటుంది. అలాగే కొన్ని పెయిడ్ ఛానల్స్ ఉంటాయి. వాళ్ళు ప్రొడ్యూసర్లు, డిస్ట్రిబ్యూటర్లు, హీరోలు అందరూ కలిపి డబ్బులు ఇచ్చి రాయించుకుంటూ ఉంటారు. ఇన్ని కోట్లు కలెక్ట్ చేసింది, అన్ని కోట్లు కలెక్ట్ చేసింది. ఆ న్యూస్ చూసి మీరు చాలామంది నిజమేమో అనుకుంటూ ఉంటారు. కొన్ని అయితే మాత్రం ఛానల్స్ ఆ విధంగా వాడుకుంటూ ఉన్నారు. నా ఛానల్లో అయితే అలాంటి వాటిని నేను ఎంకరేజ్ చేయను. కొత్త వారు ఎవరైనా సరే ఫిలిం ఇండస్ట్రీలోకి పెట్టుబడి పెట్టే వ్యవస్థకు అయితే రాకండి. ఇక్కడ సీనియర్ ప్రొడ్యూసర్లు, ఫిలిం డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కొత్త వాళ్ళు వచ్చి మాత్రం అనవసరంగా తెలియకుండా వచ్చి డబ్బులు మాత్రం పోగొట్టుకోకండి. మళ్ళీ వచ్చే కొత్త సినిమా రివ్యూలతోనూ కొత్త వెబ్ సిరీస్ రివ్యూతోనూ మీ అందరి ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. మీ cine prapancham.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.